హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది. అలాగే మన ఛానల్లో ఇన్స్టా ఇన్స్టా పేజీ ఉందండి, శ్రీ విజయ కలెక్షన్ అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యే ఏదన్నా ఐటమ్ తీసుకుంటే కనుక పంచలోహంలో రింగ్ అనేది ఫ్రీ గిఫ్ట్ అండి. అలాగే మన ఛానల్లో ఆఫర్ అయితే నడుస్తుందండి. టూ థౌజండ్ బై చేసిన వాళ్ళకి పంచలోహంలో పట్టీలు కానీ గాజులు కానీ ఫ్రీ గిఫ్ట్ అండి. థౌజండ్ బై చేసిన వాళ్ళకి పంచలోహంలో రింగు కానీ మెట్టెలు కానీ ఫ్రీ గిఫ్ట్ అండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. అలాగే ఈరోజు పంచలోహంలో రింగ్స్ అండి. మోడల్స్ అయితే కొన్ని రీస్టాక్ అయ్యాయి, కొత్త మోడల్స్ వచ్చాయండి. చూసేద్దాం మోడల్స్ అయితే. చూడండి, వి షేప్లో ఉంటుందండి రింగ్ అయితే, వి షేప్లో ఉంటుంది. ప్రస్తుతానికైతే వైట్ స్టోన్ ఒక్కటే అవైలబుల్ ఉందండి. తర్వాత మళ్ళీ కలర్స్ అనేవి వస్తాయి. చూడండి ఎంత బాగుందో. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. డైలీ యూజ్ చేస్తే కనుక పంచలోహంలో అయితే ఉంటుందండి. ఇప్పుడు నా వేళ్లకు ఉన్నాయి కూడా పంచలోహం రింగ్సేనండి. చూడండి ఎంత బాగున్నాయో. గోల్డ్ అంటే నమ్మొచ్చు, గోల్డ్ కాదన్నా కానీ ఎవరైనా నమ్మట్లా, గోల్డ్ అనా గోల్డ్ అయినా అని అడుగుతున్నారు. అంత బాగుంటాయి రింగ్స్ అయితే. వి షేప్లో ఉంటుందండి. కొత్త మోడలు, స్టోన్ కూడా ఫిట్టింగ్ లోపలికి అనేది ఉంటుంది. చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. స్కిప్ చేయకుండా వినండి ముందు వీడియో అయితే. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. మీ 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 వస్తువు ఇంటికి వచ్చేదాకా మాదైతే బాధ్యత అండి. ఇంటికి వచ్చిన దాకా మాది బాధ్యత ఉంటుంది. అలాగే రాలేదనుకోండి, ఏదైనా ఇష్యూ వస్తే కనుక మీ అమౌంట్ మీకు వెనక్కేస్తాము. సిఓడి ఆప్షన్ అనేది పెట్టుకోలేదండి. అది అమౌంట్ అనేది మనకు రాదు. అట్లా పెట్టుకుంటే కనుక కొంతమంది పార్సిల్ ఇచ్చేవాళ్ళు అమౌంట్ అయితే ఇవ్వట్లేదు. అందుకని సిఓడి ఆప్షన్ పెట్టలేదండి. అర్థం చేసుకోండి. ఫోర్ హండ్రెడ్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులోనే మోడల్స్ ఉన్నాయండి. చూడండి, తాబేల్ రింగ్ అండి. స్టోన్ ఫిట్టింగ్ ఇలా ఉంటుంది. సైడ్ కటింగ్ కూడా ఇలా ఉంటుందండి. అసలు ఎంత బాగుందో చూడండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. డైలీ యూజ్ చేయాలి. డైలీ యూజ్ చేస్తే కనుక గోల్డ్ లుక్ ఉంటుందండి. ఇంకా గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. దీంట్లో వైట్ ఉంది, రూబీ కాంబినేషన్ ఉందండి. అలాగే వైట్ కూడా ఉంది. మీకు ఏది కావాలంటే అదండి. ప్యూర్ పంచలోహంలో ఉంటుంది. డైలీ యూజ్ చేయాలండి. డైలీ యూజ్ చేస్తే కనుక గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. చాలా బాగున్నాయండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, గమనించాలి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇట్లా బాక్స్ ప్యాటర్న్లో ఉంటుందండి. జెంట్స్కి అయితే చాలా బాగుంటుంది. సైడ్ కటింగ్ అనేది ఇలా వస్తుంది.
నైన్ స్టోన్స్ అయితే వస్తాయండి. వైట్ స్టోన్స్ బాక్స్ ప్యాటర్న్లో ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. డైలీ యూజ్ చేయాలి. ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇది ఒక మోడల్ కనకపుష్య రాగంలో అయితే ఉంటుందండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్ అనేది ఉంటుంది. ఇటు సైడ్ ఇటు సైడ్ ఇట్లా కడ్డీ మోడల్లో అయితే ఉంటుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. అలాగే ఇందులో పర్పుల్ కలర్ కాంబినేషన్ ఉందండి. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేస్తే కనుక ఇట్లాగా నా వేలుకున్నట్టు గోల్డ్ లుక్ అయితే వస్తుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, నవరత్నాలండి. ఇవైతే చాలా మంది అడుగున్నారు. సైడ్ కటింగ్ అనేది లైన్స్ ఇలా ఉంటాయి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. డైలీ యూజ్ చేయొచ్చు, ఎటువంటి డౌట్ అయితే లేదు. నవరత్నాల రింగ్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందులోనే లేడీస్కైనా బాగుంటుందండి. నవరత్న రింగు లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా యూజ్ చేయొచ్చండి. చాలా బాగుంటుంది. సైడ్ కటింగ్ అనేది ఇట్లా ఎస్ కటింగ్ అనేది వస్తుందండి. సైడ్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఎలిఫెంట్ రింగ్ అండి. ఎలిఫెంట్ రింగు దిష్టికి కూడా మంచిదండి. చాలా మంది అయితే యూజ్ చేస్తున్నారు. ఎలిఫెంట్ రింగు ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుందండి. చుట్టూ వచ్చేసరికి సైజులు ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. అన్ని సైజులు ఉన్నాయి. త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, వైట్ రూబీ కాంబినేషన్లో ఉంటుందండి. ఇట్లా ఎక్స్ ఇట్లా డిజైన్ అనేది సైడ్ ఇట్లా ఉంటుంది. డిజైన్ అనేది త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నెక్స్ట్ అండి, ఇది ఒక మోడల్ అండి. వైట్ స్టోన్ మిడిల్లో వచ్చేసరికి రూబీ కాంబినేషన్ అనేది ఉంటుంది. త్రీ సిక్స్టీ పడుతుందండి. త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందాక చూపించిన దాంట్లోనే ఇట్లాగా రూబీ వైట్ రూబీ వైట్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. సైడ్ కటింగ్ అనేది ఇలా ఉంటుంది. త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్ వచ్చేసి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుంది. అలాగే మన ఛానల్ లో ఇన్స్టా కూడా ఉందండి. ఇన్స్టా పేజీని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye అండి.